ఆరాధన విషయంలో ఎలాంటి షిర్క్ జరిగినా Allah క్షమించడు. షిర్క్ మరియు కుఫ్ర్ ఈ రెండు పదాల యొక్క అర్థం తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. షిర్క్ అంటే కలపడం, షరీక్ చేయడం, Allah తో పాటు వేరే వారిని కలిపి ఆరాధించడం, ఇది షిర్క్. కుఫ్ర్ అంటే Allah ను తిరస్కరించడం, నేను Allah ను నమ్మను అని. అందుకే ఇస్లాంలో తౌహీద్ గురించి 3 ముఖ్యమైన విషయాలు ఉంటాయి. తౌహీదే రుబూబియత్, తౌహీదే ఉలూహియత్, తౌహీదే అస్మావ సిఫాత్. తౌహీదే రుబూబియత్, ఉలూహియత్ ఈ రెండు ఎలాంటి విషయాలు అంటే ఒకదానికొకటి మనం విడదీసి చూడలేము. దేవుణ్ణి ఒక్కడిగా నమ్మాలి, మరియు ప్రతి పని కూడా మన మొక్కుబళ్ళైనా, ఆరాధనలైనా, కుర్బానీలైనా, నమాజ్లైనా ఏదైనా సరే ఆ ఒకే ఒక్క Allah కోసం చేయాలి. దేవుడు ఒక్కడైనా నమ్మాలి, ఆరాధన కూడా ఆయన కోసమే చేయాలి. సమాజంలో ఏం చేస్తారు? దేవుడు ఒక్కడే అంటారు, ఆరాధన దగ్గరికి వచ్చేసరికి మారిపోతుంటారు. మూడవది అస్మావ సిఫాత్. అస్మా అంటే పేర్లు, సిఫాత్ అంటే గుణాలు. దేవుడి యొక్క నామాలు 99 పేర్లని నమ్మాలి, మరియు ఆయన యొక్క గుణాలని కూడా నమ్మాలి. ఉదాహరణకి అర్ రహమాన్, Allah ఎవరు? కరుణామయుడు. సమాజంలో ఏం చేశారు? ఈ పేర్ల విషయంలో కూడా దారి తప్పారు. కరుణామయుడు అనగానే మనకు గుర్తుకొచ్చే విషయము ఈసా అలైహిస్సలాం. ఎందుకని సమాజంలో ఆ విధంగా తీసుకువెళ్ళిపోయారు. Allah ఎవరు? అర్ రాజిహ్ అంటే ఆహార ప్రదాత. ఇలా 99 పేర్లు Allah కి ఏవైతే ఉన్నాయో ఆ పేర్లని వాటి గుణగణాలని కూడా నమ్మాలి. కానీ సమాజంలో ఏం చేస్తారు? ఈ పేర్ల విషయంలో కూడా అతలాకుతలం చేసేశారు. ప్రతి గుణాన్ని తీసుకొని ఒక విగ్రహం తయారు చేసేశారు, లేదా ప్రతి గుణాన్ని తీసుకొని వారికి ఇష్టం వచ్చిన వారికి ఆపాదించేశారు. అందుకే ఈ పూర్తి ప్రపంచంలో సృష్టిలో కలుషితం లేని, కలుషితం కాని పేరు ఏదైనా ఉంది అంటే అది Allah. Allah అన్న పేరుని, పదాన్ని ఎవ్వరు కలుషితం చేయలేదు, చేయబోరు. Allah అనగానే మీకు ఏదైనా ఇమేజ్ గుర్తుకొస్తుందా? రాదు. కరుణామయుడు అన్నా వచ్చింది, సృష్టికర్త అయినా అన్నా వచ్చింది, వేరే ఏ పేరు చెప్పినా వస్తూ ఉంటుంది. కానీ Allah అన్న పేరు ఎప్పుడైతే వస్తుందో మీ కళ్ళ ముందు ఎలాంటి చిత్రపటం కానీ విగ్రహం కానీ రాదు.